హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Sri Kasi annapurneshwari devi silk sarees అండి. మేము లాస్ట్ టైం వీడియో తీసాం, మంచి రెస్పాన్స్ వచ్చింది. అలాగే మా సబ్స్క్రైబర్స్ మమ్మల్ని సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి నమస్కారం అండి. చూడండి, తక్కువ బడ్జెట్లో మంచి క్వాలిటీ మంచి మెటీరియల్తో నేర్పించుకున్నామని మన మొగ్గాలు సొంత మొగ్గాల పైన కస్టమర్లు అడుగుతుంటే తక్కువ క్వాలిటీలో తక్కువ బడ్జెట్లో కావాలని అడుగుతుంటే నేర్పించామండి. చాలా బాగున్నాయి అసలు. ఎట్లా అంటే ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ అండి, చాలా బాగున్నాయి. దీని ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి, రెండు వేల ఐదు వందలు. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. తెలుగు రాష్ట్రాలలో ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అండి. ఆంధ్ర, తమిళనాడు, కర్ణాటక ఎక్కడికైనా అండి, ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. మంది టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ దీని ప్రైస్. చూడండి కలర్ కాంబినేషన్ చూడండి, అసలు పళ్ళు చూడండి ఎంత రిచ్గా ఉంది అసలు, చాలా బాగుంది పళ్ళు అయితే. రెండు వేల ఐదు వందలకి అట్లీస్ట్ ఒక బ్రాండెడ్ ప్యాంటు కూడా రాదండి, అలాంటి పట్టు చీర వస్తుంది చూడండి, సెమీ పట్టు, చాలా బాగుందండి అసలు. చాలా ఫ్యాబ్రిక్ కానీ డిజైన్స్ కానీ చూడండి, చెక్స్లో లేటెస్ట్ డిజైన్ అండి. పెద్ద ఫ్లవర్ వచ్చి చెక్స్లోనే మళ్ళీ నెమిలు అందులో. మనమైతే స్పెషల్గా నేర్పించుకుంటున్నామండి మనం సొంత మొగ్గాల పైన ఈ కలర్ కాంబినేషన్ కానీ డిజైన్స్ కానీ. మెయిన్ డిజైన్ అండి, డిజైన్ చాలా బాగుంది అసలు. దాదాపు ఒక twenty twenty two years old design అండి, కానీ ఇప్పుడు ట్రెండ్ బాగా చాలా ట్రెండ్ అయింది అది. అందుకోసమనే మేడం వాళ్ళు అడుగుతుంటే పర్టికులర్గా వాళ్ళ కోసమని మనం నేర్పించుకున్నామండి ఇవి. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయండి కలర్స్, చాలా చాలా ఉన్నాయి. కేవలం రెండు వేల ఐదు వందలు అండి, but all India free shipping అండి, ఎక్కడికైనా కానీ ఫ్రీ షిప్పింగ్. దయచేసి టైం పాస్ కోసం మటుకు ఫోన్ చేయొద్దండి, ఎందుకంటే మేము కస్టమర్లు వేరే వాళ్ళు ఉంటారు, మేము మళ్ళీ మొగ్గాలు కూడా నేసుకుంటుంటాం కాబట్టి టైం వేస్ట్ అవుతుంది మాకు. చూడండి దీంట్లో కలర్స్ చూపిస్తాం చూడండి, కలర్స్ చూడండి ఎంత బాగున్నాయి, డిఫరెంట్ కలర్స్. దేనికి అసలు మ్యాచ్ అవ్వదండి ఒక కలర్ కూడా. కలర్ కాంబినేషన్ అయితే చూడండి చాలా బాగున్నాయి సార్. మీ పేస్టల్ కలర్స్, డిఫరెంట్ కలర్స్ అండి చూడండి, చాలా బాగున్నాయి అసలు కలర్ కాంబినేషన్ అయితే. రెండు వేల ఐదు వందలకి ఏది వస్తుంది చెప్పండి. రెండు వేల పట్టు చీర చాలా గ్రాండ్గా ఉంటుంది మీకు అసలు. ఎక్కడైనా చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ అకేషన్స్ కానీ ఎక్కడ కట్టుకున్నా చాలా బాగా కనిపిస్తాయి. ఇందులో కలర్స్ చూడండి చాలా ఉన్నాయి. ఇంకా మా చూడండి మా స్టాక్ చూడండి ఎంత ఉంటుందో, స్టాక్ కూడా చాలా ఉంది అసలు. Number of stock, daily parcels వెళ్తూనే ఉంటాయి. చూడండి కలర్ కాంబినేషన్లు చూడండి ఎలా ఉన్నాయో చూడండి. మేడం వాళ్ళు బ్లాక్ ఎక్కువ అడుగుతున్నారు ఈ మధ్య, బ్లాక్ పర్టికులర్గా నేర్పించుకున్నామండి మనము. కలర్ కాంబినేషను చాలా బాగుందండి బ్లాక్ అసలు, చిన్న బుట్ట అండి బ్లాక్లో, చాలా బాగుంది అసలు. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ అండి. చూడండి ఎలా ఉందో అసలు కలర్ కాంబినేషన్ చూడండి అసలు, ఏ కలర్కి ఆ కలర్ మ్యాచ్ అవ్వకోకుండా ఉంటుంది. ప్రతిదీ డిఫరెంట్ అండి, డిఫరెంట్గా ఉండాలని ట్రై చేస్తున్నాం కొత్తగా. మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీకు ఈ కలర్స్ కానీ డిజైన్స్ కానీ నోటిఫికేషన్ వస్తుంటాయి, ఎందుకంటే ఇలాంటి డిజైన్స్ మరి ఇంకా చాలా వస్తాయి. మెయిన్ వ్యూవర్స్కి సపోర్ట్ చేయండి, ఓకేనా. నెక్స్ట్ ఐటెం చూపిస్తానండి. నెక్స్ట్ ఐటెం అండి చూడండి, చాలా బాగుంటుందండి ఫ్యాబ్రిక్ కానీ డిజైన్ కానీ. ఇది చూడండి, చాలా స్మూత్. కలర్ కాంబినేషన్ అయితే అసలు అదిరిపోయిందండి. రాయల్ బ్లూ విత్ గ్రీను చాలా బాగుంది అసలు. ఎవరికైనా నచ్చినట్టయితే ముందుగా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, ఎందుకంటే లిమిటెడ్ స్టాక్ అండి. అప్డేట్ ఇస్తుంటాం, ఎవ్రీ వీక్ అప్డేట్ ఉంటుంది మన దగ్గర. చాలా డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి బాగా. చూడండి, ఇందులో కలర్స్ చూడండి ఎంత బాగున్నాయి అసలు కలర్ కాంబినేషన్లు చూడండి. మీకు ఏదైనా కానీ స్క్రీన్ నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి వాట్సాప్లో. మా వాట్సాప్ నెంబర్ కూడా స్క్రీన్ పైన ఇస్తాము. చూడండి, కలర్ కాంబినేషన్ చూడండి. అసలు దీని ప్రైస్ అయితే షాకింగ్ అండి. షోరూంలో ఆరు వేలు ఏడు వేలు తక్కువ అమ్మరండి. ఇది మన దగ్గర ఓన్లీ త్రీ థౌజండ్ అండి. Only three thousand free shipping, all India free shipping అండి. ఇది ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ చేస్తానండి, ఆల్ ఇండియా. చూడండి, కలర్ కాంబినేషన్ చూడండి ఎలా ఉన్నాయి అసలు డిఫరెంట్గా. దేనికి అసలు మ్యాచింగే ఉండదండి కలర్ కాంబినేషన్. చూడండి, బ్లూ విత్ చాలా చాక్లెట్ కలరు చాలా బాగుంది అసలు. నెమీలు వచ్చి చిన్నగా అందులో డిజైన్ ఫ్యాబ్రిక్ చూడండి, స్మూత్ ఫ్యాబ్రిక్ అసలు చాలా అనుగుతుంది. కొంతమంది మేడం వాళ్ళు ఎలా అండి ఇవి కట్టుకుంటే ఎత్తుకొని ఉంటాయి అలా అనుకుంటారు, కానీ మాది అలా ఉండదు మేడం. స్మూత్, చాలా స్మూత్ ఉంటుందండి శారీ అయితే. అసలు మీరు కట్టుకున్నా కూడా ఆ ఫీల్ అనేది ఉండదండి. చాలా వెయిట్లెస్ ప్లస్ ఫ్రీగా ఉంటుందండి శారీ అయితే, స్మూత్గా ఉంటుంది. మా ఛానల్ అయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే మీరు షేర్ చేయడం వల్ల ఇంకొకరికి కొందరికి తెలుస్తుంది, వాళ్ళు పర్చేజ్ చేస్తారు. ఇంతవరకు మాకు సపోర్ట్ చేసి మాకు హెల్ప్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదములండి. Thank you so much. Visit again.